పింపుల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ప్యాక్తో పింపుల్స్ని రిమూవ్ చేయొచ్చు. అలాగే వ్రింకిల్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఒక్క సీరంతో వ్రింకిల్స్ ఈజీగా రిమూవ్ అయిపోతాయి. స్కిన్ కూడా చాలా స్మూత్గా, చాలా గ్లోగా ఉంటుంది. దీనివల్ల పింపుల్స్, తర్వాత వ్రింకిల్స్, డార్క్ స్కిన్, యాక్ని అన్నీ తగ్గిపోతాయి అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా thank you so much. ఎందుకంటే 50K యూట్యూబర్స్ని రీచ్ అయిందనమాట. అందుకని మీ అందరికీ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ once again thank you so much.
తెలిసి తెలియక యూట్యూబ్లోకి వచ్చి ఒక సక్సెస్ని సాధించినప్పుడు అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ హ్యాపీ నాకు చాలా ఉందన్నమాట. ఆ హ్యాపీ రావడానికి మీరే కారణం. ఎందుకంటే మీ సపోర్ట్ లేనిది నేను 50K వరకు రీచ్ అయ్యేదాన్ని కాదు. ఏ యూట్యూబర్ అయినా సరే ఒక సక్సెస్ని సాధించాలంటే ఫస్ట్గా సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ వల్లనే సాధ్యం. కాబట్టి మీ అందరి సహకారంతో, మీ అందరి సపోర్ట్తో నేను ఈరోజు 50K థౌజండ్ని మన సబ్స్క్రైబర్ని రీచ్ అయ్యాను. అందరికీ thank you so much. పేరు పేరున చాలా చాలా thank you.
ముందుగా ఒక బౌల్ని తీసుకోండి. ఈ బౌల్లో మనము ఇప్పుడు సీరంని రెడీ చేసుకుందాం. సీరంని రెడీ చేసుకోవడానికి మనం ఇక్కడ తీసుకుంటున్నాం కోకోనట్ ఆయిల్, తర్వాత ఆల్మండ్ ఆయిల్. మీ దగ్గర ఆల్మండ్ ఆయిల్ లేకపోతే కేవలం మీరు కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. ఆల్మండ్ ఆయిల్ ఉంటే రెండింటిని కలిపి యూజ్ చేసుకుంటే మరీ మంచిదన్నమాట. అందరికీ ఆల్మండ్ ఆయిల్ అవైలబుల్ ఉండదు, ఎందుకంటే అది కొంచెం ఖరీదైంది కాబట్టి మీ దగ్గర దొరుకుతుందో లేదో, అలాంటప్పుడు మీరు కోకోనట్ ఆయిల్ని యూజ్ చేసుకోవచ్చు. రెండు అవైలబుల్గా ఉంటే రెండింటిని యూజ్ చేసుకోండి, ఇంకా మరీ మంచిదన్నమాట. ఓకే, ఇక్కడ నేను బాదం ఆయిల్ని ఒక స్పూన్కి పైన ఎక్కువగా తీసుకున్నాను. ఇప్పుడు కోకోనట్ ఆయిల్ని 3 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ ఏదైతే స్పూన్ తీసుకున్నానో దాంతో నేను క్వాంటిటీ ఇలా తీసుకున్నాను అనమాట. మీరు మీ ఇంట్లో ఉండే స్పూన్ ఏదైతే ఉంటుందో వాటితో మీరు 3 స్పూన్ల వరకు కోకోనట్ ఆయిల్, తర్వాత 2 స్పూన్ల వరకు ఆల్మండ్ ఆయిల్ని తీసుకోండి. ఆల్మండ్ ఆయిల్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఓకే, నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ రెండింటిని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ఇందులో వేసుకోవాల్సింది ఏంటంటే శాండిల్వుడ్ పౌడర్. శాండిల్వుడ్ పౌడర్ ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇలా ఇక్కడ మనము శాండిల్వుడ్ పౌడర్ని వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మనం బాదం ఆయిల్, కోకోనట్ ఆయిల్ని తర్వాత శాండిల్వుడ్ పౌడర్ 3 కలిపాం కాబట్టి ఆయిల్ అనేది చాలా బాగా మనకి మంచిగా కలిసేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత ఫేస్కి ఎలా అప్లై చేయాలని కూడా నేను వీడియో మధ్యలోనే చెప్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, దీన్ని యూజ్ చేసుకోవడం వల్ల ఏం బెనిఫిట్స్ ఉన్నాయో కూడా చెప్తానమాట. ఇప్పుడు మనము ఇది రెడీ చేసుకున్నాం కదా, ఇది కాస్త పక్కకు పెట్టేయండి. ఇప్పుడు ఇక్కడ నేను చూపిస్తుంది స్క్రబ్బింగ్ అనమాట. ఏంటి ఫస్ట్ మీరు క్లీనిజింగ్ కదా చూపిస్తారు, స్క్రబ్బింగ్ చూపిస్తున్నారు అని అంటారా? క్లీనిజింగ్ కూడా ఎలా చేయాలో కూడా చూపిస్తాను, స్క్రబ్బింగ్ అయితే ఎలా రెడీ చేయాలో కూడా ఇక్కడ చెప్తున్నాను అనమాట. అందుకే నేను వీడియో స్కిప్ చేయకూడదు అనేది, ఎందుకంటే నేను ఏ విషయం ఎక్కడ చెప్తానో కొన్నిసార్లు ఆ రెమెడీస్ని బట్టి చెప్పాల్సి వస్తుంది. అందుకే మీరు అస్సలు మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు చూసేయండి. ఓకే, ఇప్పుడు నేను స్క్రబ్బింగ్ కోసం ఓట్స్ పౌడర్ని ఒక స్పూన్ వరకు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఓట్స్ పౌడర్ లేకపోతే రైస్ పౌడర్ తీసుకోవచ్చు దాని ప్లేస్లో. ఓకే, ఇప్పుడు ఈ స్క్రబ్ అనేది మనము ఇలా రెడీ చేసుకొని దీన్ని కూడా కొంచెం పక్కన పెట్టేసేయండి. ఎందుకంటే ఫస్ట్ మనము ఫేస్ని క్లీన్ చేసుకోవాలి. అంటే ఏదైనా క్లీన్జర్తో లేదంటే ఏదైనా సోప్తో మనము క్లీన్ చేసుకోవాలి. కాబట్టి నేను ఇక్కడ కొంచెం పెరుగును తీసేసుకొని ఫేస్కి క్లీనిజింగ్ అనేది చేసుకుంటున్నాను. మీరు కూడా కొంచెం పెరుగుతో ఫేస్ని కొంచెం సేపు అలా అలా మసాజ్ చేసేసి ఫేస్ని క్లీనిజింగ్ అయితే చేసేయండి. లేదు మా దగ్గర ఇవన్నీ ఏం లేవు అనుకుంటే ఒక ఏదైనా సోప్తో లేదంటే ఫేస్ వాష్తో, లేదు అనుకుంటే పచ్చి పాలు ఉంటాయి కదా, అంటే రా మిల్క్ ఉంటుంది కదా, వాటితో అయినా ఫేస్ని మంచిగా డీప్గా క్లీన్ చేసేయండి. ఇలా చేసినప్పుడు మన ఫేస్ పైన డర్ట్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. పొల్యూషన్లో తిరుగుతూ ఉంటాం కాబట్టి ఫేస్ అనేది ఫ్రెష్గా అవుతుందన్నమాట. ఇప్పుడు ఫ్రెష్గా అయిన తర్వాత స్క్రబ్బింగ్ చేయాలి. స్క్రబ్బింగ్ కోసం మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఓట్స్ పౌడరు వీటిని ఫేస్కి అప్లై చేయాలన్నమాట. మీరు నెక్కు కూడా అప్లై చేసుకోవచ్చు. స్క్రబ్బింగ్ చేయడం వల్ల డెడ్ స్కిన్ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. ఆ డ్రై స్కిన్ అంతా చక్కగా రిమూవ్ అయినప్పుడు ఫేస్ అనేది స్కిన్ అనేది చాలా స్మూత్గా అవుతుందన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే వీడియోని నేను కొంచెం మీకు తెలియాలి, ఎక్కువ లెంత్ కాకూడదు అన్నప్పుడు కొంచెం ఫాస్ట్ చేస్తాను. నేను స్క్రబ్బింగ్ ఫాస్ట్ అయితే చేయను, నెమ్మదిగానే చేస్తాను. వీడియో లెంత్ అవ్వకూడదు అన్న విషయంలో వీడియోని కొంచెం ఎడిటింగ్లో ఫాస్ట్ చేయడం జరుగుతుంది. నేనేదో స్పీడ్గా చేశానని చెప్పి మీరు స్పీడ్గా అయితే చేయకూడదు. స్కిన్ పైన మనము ఎంత ఒత్తిడిని తక్కువగా చేసి మసాజ్ కానీ స్క్రబ్బింగ్ కానీ చేస్తే మరి అంత మంచిది. ఎందుకంటే కొంతమందికి సుతారమైన స్కిన్ అంటే చాలా సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి స్కిన్ డ్యామేజ్ కాకుండా చేసుకోవాలి. 2 నిమిషాలు స్క్రబ్బింగ్ చేసేసి వాటర్తో క్లీన్ చేసేయండి. ఓకే, ఇప్పుడు మనము ప్యాక్ని రెడీ చేసుకుందాం. ప్యాక్ కోసం ఒక బౌల్ తీసుకోండి. అందులో ఇక్కడ ముల్తాని మట్టిని నేను 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. తర్వాత శాండిల్వుడ్ పౌడర్ని కూడా 2 స్పూన్ల వరకు తీసుకుంటున్నాను. తర్వాత ఇందులో నేను కొంచెం పెరుగును యాడ్ చేసుకుంటున్నాను. పెరుగు మనకు పడదు, స్కిన్ ఎలర్జీ అని అనుకుంటే మీరు ఇందులో పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. రా మిల్క్ అయినా సరే, లేదంటే కాచి చల్లార్చిన పాలైనా సరే. లేదు అనుకుంటే ఇందులో రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే అలోవెరానైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మీకు ఎలా అవైలబుల్గా ఉంటే అలా వేసుకోమని నేనైతే చెప్పేస్తున్నాను. మీకు ఎలా అవైలబుల్ అయితే అలా చేసుకోండి. పెరుగు అందరికీ కొంచెం స్మెల్ పడదు అని అనుకుంటారు కదా, ఆ స్మెల్ రాదు మనకి అనుకుంటే పాలని యాడ్ చేసుకోవచ్చు. లేదంటే రోజ్ వాటర్, లేదంటే అలోవెరా, ఏదో ఒకటి యాడ్ చేసుకొని దీన్ని బాగా కలిపేయండి. ఇప్పుడు ఫేస్కి మనం ప్యాక్ని అప్లై చేసుకుందాం. మీరు స్క్రబ్బింగ్ తర్వాత ఫేస్ని అలా కొంచెం టవాల్తో తుడిచేసి ఇప్పుడు ప్యాక్ని ఫేస్కి అప్లై చేయండి. ఈ ప్యాక్ని ఫేస్కే కాదు నెక్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు డార్క్ నెక్ ఉంటే మంచిగా అప్లై చేసుకుంటే డార్క్ నెక్ కూడా ఈజీగా రిమూవ్ అవుతుంది. కొంతమందికి చేతుల దగ్గర బాగా ట్యాన్ అయిపోతుంది కదా, మీరు హ్యాపీగా దీన్ని చేతులకు కూడా ప్యాక్ని అప్లై చేయొచ్చు. తర్వాత ఎల్బోస్ ఉంటాయి, అంటే మోచేతిలో కొంచెం నలుపు ఉంటుంది, అలాంటి వారికి కూడా ఇది మంచిగా స్కిన్ అనేది మంచిగా డార్క్ స్కిన్ అనేది రిమూవ్ అయిపోయి ఎల్బోస్ కూడా వైట్నింగ్గా అవ్వడానికి మంచి ఛాయిసెస్ ఉన్నాయి. దీనివల్ల పిగ్మెంటేషన్ తగ్గిపోతుంది. ఎందుకంటే మనకు ఇందులో వేసుకుంది పెరుగు కాబట్టి పెరుగులో లాక్టిక్ యాసిడ్ ఉన్నందున మనకి పిగ్మెంటేషన్ తగ్గిస్తుంది, అలాగే పింపుల్స్ తగ్గిపోతాయి, ఫేస్ అనేది బ్రైట్ లుక్ వస్తుంది, స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇక్కడ సీరం అంటే కోకోనట్ ఆయిల్, బాదం ఆయిల్తో మనము ఏదైతే ముందుగా ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని మనం ఇందులో స్క్రబ్బింగ్ అయితే చేసుకున్నాం కాబట్టి ఫేస్ అనేది స్మూత్గా ఉంటుందన్నమాట. మంచి బ్రైట్ లుక్ కూడా వస్తుంది. ఈ ప్యాక్ని 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ వరకు ఉంచేసి వాటర్తో వాష్ చేసేయండి. అయితే ఇక్కడ మనం డే టైంలో ప్యాకులు ఎంతైతే ఇంపార్టెంట్ తీసుకొని వేస్తామో నైట్ పడుకునేటప్పుడు కూడా స్కిన్ పైన ఒక శ్రద్ధ అనేది తీసుకోవాలి. ఆ నైట్ పడుకునేటప్పుడు స్కిన్ పైన ఏ డర్ట్ కానీ ఏ పొల్యూషన్ కానీ లేకుండా ఫేస్ని నీట్గా ఉంచుకునేలా చేసుకోవాలి. అయితే పడుకునే ముందు ఏం చేయాలంటే ముందుగా ఫేస్ని వాష్ చేసుకోండి. ఏదైనా ఫేస్ వాష్తో లేదా సోప్తో ఫేస్ని మంచిగా నీట్గా వాష్ చేయండి. మీరు ఫేస్ పైన ఎలాంటి మురికి లేకుండా వాష్ చేసుకోండి. తర్వాత ఫేస్కి ఏదైనా లోషన్ని అప్లై చేయండి, లేదంటే కొంచెం రోజ్ వాటర్ని అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇలా చేయడం వల్ల ఫేస్ అనేది మనకి చాలా సెక్యూరిటీగా కూడా ఉంటుంది. తర్వాత మసాజ్ చేసుకోవాలి. అంటే ఏదైనా ఆయిల్ తీసుకొని మసాజ్ చేసుకోవాలి. మనం ఇక్కడ ప్రిపేర్ చేసిన ఆయిల్ ఉంది కదా, దీన్ని సిరం అంటాం. ఈ సిరంని ఫేస్కి మీరు అప్లై చేయడం వల్ల వ్రింకిల్స్ ఈజీగా తగ్గిపోతాయి. ఫేస్ కూడా చాలా టైట్గా చాలా బ్రైట్గా కూడా ఉంటుందన్నమాట. ఎలా చేయాలో కూడా చెప్తాను.
ఇలా అనమాట. ఫేస్ మొత్తం మీరు ఆయిల్తో మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది మీకు నైట్ అంతా మంచి గ్లోనెస్ తెస్తుంది. ఎందుకంటే ఇది ఇందులో మనం గంధం పౌడర్ వేసుకున్నామంటే శాండిల్వుడ్ పౌడర్ వేసుకున్నాం, తర్వాత బాదం ఆయిల్ వేసుకున్నాం, కోకోనట్ ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఫేస్ పైన వ్రింకిల్స్ కూడా తగ్గిపోతాయి. మీరు ఈ ఆయిల్ ఫేస్కి అప్లై చేసి కాస్త మసాజ్ అయితే ఇవ్వాలి. ఎప్పుడైనా ఫేస్కి మసాజ్ చేసేటప్పుడు కింద నుంచి పైకి ఈ ప్లేస్ ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల మనకి వ్రింకిల్స్ ఉన్నా తగ్గిపోతాయి, ఫేస్ కూడా టైట్గా అవుతుంది, మనకి యంగ్ లుక్ అనేది వస్తుంది అనమాట. అంటే ఒకవేళ వయసులో ఎక్కువ వయసు ఉన్నా కూడా మీకు తక్కువ వయసు అనేది కనబడడానికి చిన్న చిన్న మసాజ్ టిప్స్ కూడా మనకి యూజ్ అవుతాయి.
ఇలా మీకు తెలిసిన కొన్ని మసాజ్ స్టెప్పుల్ని యూజ్ చేసుకోండి. లేదంటే నేను ఇక్కడ ఏదైతే చేశానో అదే విధంగా రెగ్యులర్గా నైట్ పడుకునే ముందు ఫేస్కి మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద ఉన్న ముడతలు ఈజీగా తగ్గిపోతాయి.
ఇవాళ ఎన్ని రోజులు స్టోర్ ఉంటుందని కూడా ఒకవేళ మీకు డౌట్ వస్తుంది కదా, నేను క్లారిటీ ఇవ్వాలి కాబట్టి ఇది ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా మనకి నిల్వ అయితే ఉంటుంది. ఆయిల్ అసలు మనకి ఖరాబ్ కాదనమాట. మీరు దీన్ని కొంచెం ఎక్కువ చేసుకొని పెట్టుకోండి. 15 డేస్ వరకు లేదా 1 మంత్ వరకు కూడా మీకు స్టోర్ అయితే ఉంటుంది. బయట నిల్వ ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఏం పెట్టాల్సిన అవసరం లేదు. బాయ్స్ గర్ల్స్ అందరూ యూజ్ చేసుకోవచ్చు, వీళ్ళు వాళ్ళనేం కాకుండా ఓకే అందరికీ సెట్ అవుతుంది అనమాట. బాదం ఆయిల్ లేకపోతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేసుకొని ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని వాడుకోండి. పింపుల్స్ అనేది ఈజీగా తగ్గిపోతాయి, ఫేస్ అనేది మంచి గ్లో అయితే వస్తుంది.
ఓకే, వీక్లీ ఈ ప్యాక్ని ఫేస్ పైన ఒక 15 are 20 మినిట్స్ని ఉంచేసి ప్యాక్ని రిమూవ్ చేసుకోవడం వల్ల ఫేస్ అనేది ఒక మంచి గ్లో అయితే వస్తుంది. వారానికి లేదా 1 లేదా 2 సార్లు ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది. ఏ ప్యాక్ అయినా సరే ఒకసారి ట్రై చేయడం కాదు, 2 లేదా 3 సార్లు ట్రై చేస్తూ ఉండండి. రిజల్ట్ మీకు నెమ్మది నెమ్మదిగా, అంటే ఒకసారి ట్రై చేసినప్పుడు మళ్ళీ మళ్ళీ ట్రై చేశారనుకోండి, ఒక 2-3 సార్లు ట్రై చేస్తే మీ ఫేస్ పైన మార్పు అనేది కనిపిస్తుంది. చాలామంది ఒకసారి ట్రై చేసి అసలు మాకు రిజల్ట్ రాలేదని అంటున్నారు. అలా కాదు, ఏ ప్యాక్ అయినా సరే 1కి 2-3 సార్లు ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫేస్ని ఆఫ్టర్ అండ్ బిఫోర్ చూసుకొని అప్పుడు నాకు చెప్పొచ్చు అనమాట. కాబట్టి మీరు ఎప్పటి నుంచో ఫేస్ పైన ఒక నలుపు, అలాగే మొటిమలు, కొన్ని ప్రాబ్లమ్స్తో ఉంటారు కాబట్టి ఆ ప్రాబ్లమ్స్ అనేది వెంటనే రిమూవ్ అవ్వవు. మీరు నెమ్మదిగా చేసే కొద్దీ మీకు రిజల్ట్ అనేది కూడా తెలుస్తుంది. అలాంటప్పుడు మీకు మంచి ఫేస్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి 1కి 2-3 సార్లు యూజ్ చేసి అప్పుడు మాకు వచ్చి కామెంట్ చేయొచ్చు. నేను దాన్ని అగ్రి చేస్తాను. ఎందుకంటే నాకు కొంతమంది రీసెంట్గా కామెంట్ చేశారు, మేము పెట్టాము అసలు మాకు రిజల్ట్ రాలేదు అనేసి. అందుకనే చెప్తున్నాను, 1కి 2-3 సార్లు ట్రై చేయండి. ఫేస్ అనేది ఆఫ్టర్ బిఫోర్ చూసుకోండి, అప్పుడు మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. 1కి 2-3 సార్లు ట్రై చేయడం వల్ల ఫేస్ పైన మంచి గ్లో వస్తుంది తప్ప నష్టం అయితే ఏం లేదు. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. ఇందులో కెమికల్స్ ఏం లేవు కాబట్టి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అందరి స్కిన్కి సెట్ అవుతుంది అనమాట. ఇంత మంచి యూస్ఫుల్ అయ్యే ఈ టిప్ మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అనిపిస్తే మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తూ ఉండండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ రెమెడీని యూజ్ చేసి వాళ్ళ ఫేస్ పైన ఉన్న ఆ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేసుకుంటారు. అలా చేయడం వల్ల మరికొంతమంది మన కెమికల్ బారిన పడకుండా హోమ్ రెమెడీస్ని యూజ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి మంచి స్కిన్ హెల్దీ అనేది ఉంటుందన్నమాట. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళైతే, లేదంటే రెగ్యులర్గా చూసిన వాళ్ళైనా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళైనా సరే మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఎందుకంటే వీడియో ఏదైనా మిస్ అవ్వకూడదు. నేను వెంటనే పెట్టిన వెంటనే మీకు ఏ వీడియో అయినా రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడడం వల్ల నోటిఫికేషన్ అనేది ఫాస్ట్గా మీకు చేరుతుంది. ఏ వీడియో అయినా మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఓకే, మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care, tata, love you all.